మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్,
చిన్నోడు వర్షిత్. ఓరుగల్లు కన్నీరు, ఖమ్మం మున్నేరు రెండు నగరాలను ముంచెత్తిన వరద. 24 గంటలు దాటిన నీళ్లలోనే కాలనీలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు గత నిన్న మొన్నటి నుంచి అయితే వర్షాలు చాలా అయితే పడ్డాయి. మొత్తం 24 అవర్స్ అయితే కంటిన్యూస్ అయితే పడడం వల్ల అయితే కాలనీస్, రోడ్స్ మొత్తం అయితే మునిగిపోయాయి. ఇంకా కొన్ని ఫీల్డ్స్ కూడా. దీనివల్ల అయితే ఖమ్మం ఇంకా వరంగల్లో అయితే ఇంకా వాటర్ అయితే అలాగైతే ఉన్నాయి. ఇంకా మ్యాక్సిమం అయితే వెళ్ళలేదు. అమ్మాయిలు అద్భుతం చేశారు. ప్రపంచ కప్ ఫైనల్కి చేరిన భారత్ ఆస్ట్రేలియాతో సెమీస్లో రికార్డు ఛేదన. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు మన ఇండియాకి ఇంకా నిన్నైతే మన ఇండియా ఇంకా ఆస్ట్రేలియాకి అయితే సెమీఫైనల్స్ అయితే జరిగింది కదా, ఇందులో అయితే మన ఇండియా అయితే గెలిచింది. యాక్చువల్లీ అయితే ఓడిపోయే మ్యాచ్ని అయితే మన ఇండియా అయితే గెలిచింది. ఇదైతే గెలవననుకున్నారు, కానీ భారాసను గెలిపించాలని భాజపా కుట్ర. ఇదైతే భట్టి విక్రమార్క గారు అయితే అంటున్నారు.
India gets 6-month waiver for Iran port. This is about the now in the Iran port there was so many smugglings and so many attacks. So the India was getting the 6-month waiver. Trump cuts tariffs on China after meeting Xi. This is about the now the Chinese leader Xi Jinping have met the Trump, Donald Trump, and cuts the tariffs and telling that they both are friends. Hostage crisis ends, 19 rescued, accused killed. Australia, India second T20I at MCG today. This is about the in the MCG. It was a stadium in the Australia. Now in this match the second T20 was starting today.
యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు. తుఫాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో ముఖ్యమంత్రి సమీక్ష. ఇదైతే దేని గురించి అంటే నిన్న అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ మొంథా తుఫాన్ అయితే వచ్చింది కదా, దీని గురించి అయితే కొందరు జిల్లా కలెక్టర్లతో అయితే మాట్లాడుతున్నారు.
మమ్మీ
చైనాకు ఊరట, సుంకాల తగ్గింపునకు ట్రంప్ అంగీకారం, జిన్పింగ్తో భేటీ తర్వాత నిర్ణయం.
కరెంట్ పోయింది.
ఇదైతే దేని గురించి అంటే నిన్న అయితే ట్రంప్కి ఇంకా జిన్పింగ్ గారికి అయితే ఇద్దరు అధ్యక్షులకి అయితే మీటింగ్ అయితే జరిగింది. ఆ తర్వాత అయితే అమెరికా అయితే సుంకాలు అయితే తగ్గియబోతుందని అయితే చైనాకైతే చెప్పారు.
Traffic choice regimes as elevated corridor works on Paradise Dairy Farm stretch begins. This is about the now in the yesterday and day before yesterday there was means day before yesterday and yesterday there was so much rain, and because of due to this rain the traffic was formed from the Paradise to dairy farms. Train services back on track, SCR officials. This is told by the South Central Railway. South Central Railway have told to the some officials.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. సమైక్యత శిల్పి సర్దార్ పటేల్. ఆధునిక భారతదేశాన్ని నిర్మించిన మహానాయకులలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒకరు. దేశ చరిత్రలోనే అత్యంత సంక్లిష్ట సమయంలో విభజన పరిస్థితుల్లో ఆయన కృషి మరవలేనిది. దేశ సమైక్యత కోసం దృఢంగా నిలబడిన తీరు సాటిలేనిది. బ్రిటిష్ పాలకుల కుయుక్తులతో ముక్కలు కాకుండా ఉక్కు సంకల్పంతో దేశాన్ని ఏకం చేశారు. సమైక్య భారత నిర్మాతగా, ప్రధాన శిల్పిగా చరిత్రలో నిలిచిపోయారు. ఉక్కు మనిషి సర్దార్ పటేల్ 150వ జయంతి సందర్భంగా. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఈరోజు అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ బర్త్డే అన్నమాట, పుట్టినరోజు. ఇప్పుడు దీంట్లో అయితే దేని గురించి అయితే ఇచ్చారంటే ఇప్పుడు పుట్టిన దినం సందర్భంగా అయితే ఆర్టికల్ అయితే రాశారు. ఇందులో అయితే ఇప్పుడు మన ఇండియాని అయితే ఇంత డెవలప్ చేయడానికి ఇంకా న్యూ ఇన్నోవేషన్స్, ఇంకా మ్యాథ్స్లో కూడా కొన్ని చేంజెస్ అయితే చేసినారు సర్దార్ వల్లభాయ్ పటేల్. ఇందులో అయితే ఇంకా చాలా చేంజెస్ లాంటివి అయితే చేశారు. మన అప్పట్లో అయితే మన తెలంగాణ హైదరాబాద్ని అయితే ఒక స్టేట్ అయితే ఇండియాలో అయితే కలపడానికి అయితే అప్పుడు అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితే హోమ్ మినిస్టర్. ఈయన అయితే చాలా అయితే హెల్ప్ చేశారు. ఇప్పుడు ఇండియన్ ఆర్మీని అయితే హైదరాబాద్ పంపించి అయితే ఆ
Operation Polo.
Operation polo ద్వారా అయితే మన హైదరాబాద్ని అయితే తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లాగైతే చేసి అయితే అందులో అయితే కలిపేశారు ఇండియాలో. ఇంకా అయితే చాలా వాళ్ళు అయితే బ్రిటిష్ వాళ్ళు కూడా అయితే చాలా వెనక్కి అయితే వచ్చేసారు. ఇంకా మెయిన్ రీజన్ మనకు ఫ్రీడమ్ రావడానికి కూడా అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు.
అచంచల దేశభక్తి. భారతదేశంలో విలీనం కాకుండా మొండికేసిన రాజ్యాల్లో హైదరాబాద్ ఒకటి. అంటే ఇప్పుడైతే హైదరాబాద్ని అయితే అప్పట్లో అయితే ఒక స్టేట్గా అయితే విభజించడానికి అయితే అప్పుడు ఉన్న ముస్లిమ్స్ వాళ్ళైతే ఒప్పుకోలేదు. అందుకోసం అయితే ఈయనైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అయితే నిర్మించారు. ఇప్పుడు next article.
Ministers assure relief to Cyclone Montha hit crops. This is about the now so many crops have gone damaged due to the Cyclone Montha. Due to the Cyclone Montha, now some members have died. CM directs officials to stay put on field, supervise relief work. Now south page. Take driver efforts reduced cyclone impact, says Naidu. This is told by the Chandrababu Naidu about the cyclone impact. Now, because of this, the tech driving have damaged. Major accident averted at Sangam Barrage in Nellore.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్. నలుగురి కంటే తక్కువే. మన దేశంలో ఉమ్మడి కుటుంబాలు తగ్గిపోతుంటే చిన్న కుటుంబాలు పెరిగిపోతున్నాయి. వ్యవసాయం వల్ల పెద్దగా రాబడి లేకపోవడంతో చాలామంది గ్రామీణులు ఉపాధి కోసం పట్టణాలకు వలస వెళ్తున్నారు. విద్యావంతులు సైతం అధిక వేతనం లభించే ఉద్యోగాల కోసం నగరాల బాట పడుతున్నారు. ఇలాంటి వారంతా అక్కడే వివాహాలు చేసుకొని ఒకరిద్దరు పిల్లలను కంటున్నారు. నిరుడు దేశవ్యాప్తంగా కుటుంబాల్లోని సభ్యుల సగటు 4.1 కాగా గ్రామీణ ప్రాంతాల్లో అది 4.4గా, పట్టణాల్లో 3.7గా ఉండటం గమనార్హం. ఇది ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు మన ఇండియాలో అయితే పాపులేషన్ పరంగా చూసుకుంటే అయితే ఫస్ట్ అయితే ఉంది. కానీ అయితే ఆ పాపులేషన్ అనేది అయితే అక్కడక్కడైతే ఉంటుంది. ఇప్పుడు ఉమ్మడి కుటుంబం అంటే ఒక ఇంట్లో అయితే చాలామంది 8 to 6 members, 6 to 8 members అయితే ఉండడం. ఇప్పుడు ఇందులో దాన్నైతే ఉమ్మడి కుటుంబం అని అయితే అంటారు. ఇవైతే తక్కువ అవ్వకుండా ఇంకా చిన్న కుటుంబాలు అయితే పెరిగిపోతున్నాయి. ఇదైతే దీనికి మెయిన్ రీజన్ అంటే ఇప్పుడు విలేజెస్లో చూసుకుంటే అయితే ఎక్కువ ఉమ్మడి కుటుంబాలు అయితే ఉండాలి. కానీ అయితే ఉద్యోగాల కోసం ఇంకా మనీ కోసం అయితే పంటలు నష్టం కావడం వల్ల అయితే అక్కడ నుంచి అయితే చాలామంది రైతులు, యంగ్స్టర్స్ మొత్తం అయితే పట్టణాలకైతే వచ్చేస్తున్నారు. అందువల్ల అయితే ఇది చాలా ఎఫెక్ట్ అయితే తీస్తుందని అయితే ఇచ్చారు ఇక్కడ.
Now editorial page, AI's rewriting of the rules of education. India is gearing up to turn its educational system on its head by introducing artificial intelligence AI to students as early as class 3 from the academic year in 2026-27. This is about the from the third class to the class 12, the 2026-27 academic year will be given with the artificial intelligence and the education. Both are mixed. Language belongs to a different rhythm. This is also about the artificial intelligence. Now opinion page, should AI be introduced as part of school curricula?
సిరి ఇప్పుడు సిరి పేజ్, ఆరోగ్య బీమా అన్ని దశల్లో ఆదుకునేలా. ఇదైతే లైఫ్ ఇన్సూరెన్స్ గురించి అయితే ఇచ్చారు. ఆరోగ్య బీమా ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో కూడా అయితే హెల్ప్ చేస్తుందని. ఇప్పుడు ప్రతిభ పేజ్, కోణాలు చూడు శాతాలు వాడు. ఇదైతే 360 డిగ్రీస్లో ఉన్న పర్సంటేజ్ గురించి అయితే ఇచ్చారు, ఎట్లా కనుక్కోవాలని. ఇప్పుడు వసుంధర పేజ్, సైబర్ నేరగాళ్ళ ఆట కట్టేస్తా. ఇదైతే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వారి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు సినిమా పేజ్, అఖండ 2 కోసం Sarvepalli sisters.
Sardar Patel's vision and the meaning of national unity today. This is about the today the Sardar Vallabhbhai Patel's 150th birthday. Due to this, they have given here Trump Xi bonhomie and reference to G2 may impact India and Quad. This is about the now Trump and Xi means Xi means the Xi Jinping, the Chinese president. Now he and the Donald Trump have did a meeting and told that they'll make the G2. Now India and Quad. Now Quad means the countries, means quadrilateral countries. The in this group total 4 countries are there. They are Russia, China, India and Australia. These are the most populated countries in our India, in our world. And in this the Trump got anger and is making the Xi Jinping to make the G2 countries. 19 hostages rescued from Mumbai studio capture shot dead by police. Now Bihar Assembly elections page. RJD and Congress betrayed people can never develop Bihar, says Modi. This is told by our Prime Minister Narendra Modi about the elections in Bihar.
334 ప్రాంతాలు 230 కిలోమీటర్లు మొంథాతో రహదారులకు నష్టం. మరమ్మతులకు 6.96 కోట్లు, పూర్తి స్థాయి పనులకు 225 కోట్లు అవసరం. ఇదైతే దేని గురించి అంటే మొత్తం ఈ మొంథా వర్షాల వల్ల అయితే టోటల్గా అయితే తెలంగాణలో అయితే 334 సిటీస్ అయితే డిస్ట్రిక్ట్స్ అయితే ఎఫెక్ట్ అయితే పడ్డాయి. మొత్తం కిలోమీటర్స్లో చూసుకుంటే అయితే 230. దీనికి ఇప్పుడు మొత్తం సరి చేయాలంటే అయితే ఖర్చు అయితే 225 crores అయితే ఇంకా ఎక్కువ అయితే అవుతుందని అయితే ఇచ్చారు. మృత్యు తుఫాను రాష్ట్ర వ్యాప్తంగా 12 మంది మృతి, నలుగురి గల్లంతు. ఇదైతే ఈ మొంథా వర్షాల వల్ల అయితే 12 మెంబర్స్ అయితే చనిపోయారు. ఇంకా 4 మెంబర్స్కి అయితే గల్లంతు అంటే ఆందోళనగా అయితే చనిపోవడంలో అయితే తొందరగా అయితే ఉన్నారని అయితే ఇచ్చారు.
Fully aware of Great Nicobar project's impact, says Central. This is told by the NGT, National Green Tribunal. In this, they are telling that totally fully green island is the Nicobar, the Great Nicobar. The business page, over 600 memorandum of understanding worth 12 lakh crore signed at the Maritime Week. This is told by the this is came in the business page about the 12 lakh crore projects. Now market watch. Sensex have got the losses means up to minus 0.70 and US dollar also got losses minus 0.53 and all the gold and Brent oil also got the losses.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ ఇక కప్పే. జెమీమా అద్వితీయ పోరాటం, హర్మన్ప్రీత్ కెప్టెన్ ఇన్నింగ్స్ 339 పరుగుల రికార్డ్ ఛేదన. సెమీఫైనల్లో ఆసీస్కు షాక్, కంగారు పోయే ప్రపంచకప్ ఫైనల్లో భారత్. ఇదైతే నిన్న జరిగిన మ్యాచ్లో అయితే 339 రన్స్ చేయంగానే అయితే ఆస్ట్రేలియా అయితే గెలుస్తుందని అయితే అనుకున్నాం. కానీ అయితే హర్మన్ప్రీత్ గారు ఇంకా జమీమా గారు అయితే చాలా అయితే ఆడారు. హర్మన్ప్రీత్ గారి వికెట్ పడ్డాక అయితే మన ఇండియా అయితే ఓడిపోతుందని అయితే అనుకున్నారు. కానీ అయితే జమీమా గారు అయితే వచ్చి 127 స్కోర్ అయితే చేశారు. ఇంకా not out. ఆట ఉంటుందా? నేడు భారత్ ఆస్ట్రేలియా రెండో T20 మధ్యాహ్నం 1:45 నుంచి. ఇదైతే మొన్న జరిగిన India versus Australia T20 match series అయితే ఉంది కదా, అందులో అయితే వర్షం పడడం అయితే పోస్ట్పోన్ అయితే చేశారు, తీసేశారు. ఇప్పుడైతే ఈ రోజు అయితే ఉంది మ్యాచ్ మళ్ళీ.
Now one news page. Trump Xi Xi takes war truce easy fight, is fight over tariffs, rare earth. This is about the now in the tariffs and other the India have getting the easy, the Trump and Xi have getting the ease fights. So they are telling that let us find out now Trump and Xi will collab and they will find out the rare earth metals. Now rare earth metals means the metals which can't be get by the normal person, means normal ages, normal spheres, atmosphere. Now sports page. Jemima Harmanpreet power India past Australia in record chase to meet South Africa in final. This is about the now India have made a record yesterday match in Women's World Cup semi-final. The Jemima have did century and Harmanpreet have done 89 runs. In this, the power hitters have did a most record for the chase.
ఇప్పుడు బిజినెస్ పేజ్. ఫెడ్ తెచ్చిన నిరుత్సాహం. ఫెడ్ అంటే అమెరికా ఫెడరల్ రిజర్వ్. ఇందులో అయితే దీనివల్ల అయితే మన స్టాక్ ఎక్స్చేంజ్కి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 593 పాయింట్స్ అయితే తగ్గి 84,404 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 176 పాయింట్స్ అయితే తగ్గి 25,878 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయ్యింది. ఈరోజు మళ్ళీ పెరగచ్చు లేదా తగ్గచ్చు. కెనరా బ్యాంకుకు లాభం 4,774 కోట్లు, తగ్గిన నిరక్త ఆస్తులు.
తగ్గిన నిరార్థక ఆస్తులు. ఇది అయితే ఇప్పుడు కెనరా బ్యాంకుకి అయితే మొత్తం 4,774 crores అయితే లాభాలు అయితే వచ్చాయి. ఈ నిరార్థక అంటే ఇప్పుడు అదైతే మనకు ఒక ప్రాపర్టీ లాగా, కానీ అయితే దానివల్ల అయితే మనకి ఎక్కువ యూజ్ అయితే ఉండదు. ఇప్పుడు ల్యాండ్ అయితే ఉంటుంది. ఇప్పుడు దాన్ని మనం దాన్ని ఏం చేయకపోతే దాని మీద ఎక్కువ యూజ్ అయితే ఉండదు, కానీ అయితే అది మనకి ప్రాపర్టీ లాగా అయితే యూజ్ అయితే ఉంటుంది.
Now the New Indian Express page. Warangal underwater and out of answers. Toll rises to 4, 2. Toll rises to 4, 2 more feared dead. This is about the now two members have got feared and they have dead, and some members have got 4 members have not appearing. Man killed, Mumbai hostage drama over. Now Telangana page. After Montaz silence and suffering fill the night. This is about the due to the so much floods, the so many members have died. 3 died and 2 more missing.
Krishna inspired officials raise second warning. This is about in Andhra Pradesh, in the Krishna districts there may be the another rainfall. It was said by it was second warning for them. Bus fare probe reveals major lapses in ill-fated vehicles. Means this is recently happened a bus accident while it was going from Hyderabad to Bengaluru.
Now sports page. India women in a Sarel world of their own. Jemima slams and unbeaten ton and stretches 167 runs. This is about the now Harmanpreet and Jemima partnership have went up to the 167 runs, and this was the great run chasing. Trailblazers and next gen leaders, the South Africa story. This is about the some team means South Africa versus India match finals in November 2.
Now, editorial page, the long shadow of old battles in Tata Mistry Clash. We know the recent previous year the Ratan Tata was died, and before that there some allegations between the Tata Mistry Clash.
India backs Afghan dams, Streets Pakistan water warriors. This is about the war Operation Sindoor. Now business page, CPI to capture rent trends better.
Daddy,
This is about the stock market, and CPI means Consumer Price Index, and the market watch is Sensex and Nifty got losses. Sensex lost with 592.67 and total is 84,404, and Nifty lost 176 points and total is 25,877.
Now explore tech page, ChatGPT's payment portal, the new e-commerce battleground. This is about the now chat from ChatGPT we can do some payments portal. Eenadu ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Indian newspaper, Indian Express also.
And also in the newspaper, Indian Express also. రేపు కలుద్దాం.
రేపటి ముఖ్యాంశం.
ధన్యవాదాలు.